నమస్కారం, బీఆర్కే ఛానల్కి స్వాగతం. నేను మీ స్వీయవర్మ. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు JS Shastri గారు. గురువు గారిని అడిగి ద్వాదశ రాసుల వారికి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుంది, ఏంటి పరిస్థితి అంటే, మనకు ఆషాఢ మాసం అమ్మ.
అవును గురుగారు.
ఈ ఆషాఢ మాసంలో మనకు బోనాల జాతర అని ఇక్కడ చేస్తారు, గురు పౌర్ణిమ, తొలి ఏకాదశి, అట్లనే జగన్నాథ రథయాత్ర, ఇలా రకరకాల పండుగల సమూహమే ఆషాఢ మాసం. చాలా మహత్తరమైనటువంటి ఆషాఢ మాసం. ఎందుకంటే ఒక్కొక్క పండుగ ఒక విశేషమైనది. ఎందుకంటే మీకు చూసినట్టయితే వారాహి నవరాత్రులు కూడా ఇలా అన్నీ కలుపుకున్న మాసమే ఈ జూలై మాసము. కాబట్టి ఈ జూలై మాసంలో దేవీ దేవతారాధన దీక్షాక్రమం ప్రారంభమయ్యేది కూడా ఈ మాసంలో నుంచే. కాబట్టి ఈ మాసంలో అందరూ కూడా నియమనిష్టలతో ధ్యాన ఆ యొక్క ఏదైతే దేవతా దేవతలని ఆరాధనా క్రమంలో వాడుకుంటారో, అంటే ఇక్కడి నుంచి ఇంకా ఒక దేవతను ఆరాధన మొదలు పెట్టుకుంటే మళ్ళీ మన ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చేదాకా అదే దేవత ఆరాధిస్తూ అట్లానే ధ్యానిస్తూ ఉంటే కనుక ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. మనకు పురాణాల్లో చెప్పబడింది ఏంటంటే, ఒక స్తోత్రం కనుక ప్రారంభం చేస్తే అలా ఆరు మాసాల పాటు అదే స్తోత్రాన్ని తదేకంగా మూడు వేళలా కానీ రెండు వేళలా కానీ జపం చేస్తే కనుక ధ్యానం చేసినా జపం చేసినా సంపూర్ణ ఫలితం ఉంటుందని చెప్పబడింది. ఈ యొక్క ఆషాఢ మాసంలో రాబోయేటువంటి ఆషాఢ మాసంలో మనకు అత్యంత విలువైన మాసంగా చెప్పబడింది. కాబట్టి సంకష్ట చతుర్థి కానీ, రాబోయే గురుపుష్య అమావాస్య కానీ అలా విశేషంగా చెప్పని రోజులు ఉన్నాయి. కాబట్టి అన్ని రోజులు కూడా ద్వాదశ రాశులు అందరికీ కూడా యోగాన్ని ఇవ్వాలని కోరుకుంటూ ద్వాదశ రాశి ఫలితాలు చెప్పుకుందాం.
తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది గురుగారు జూలై మాసంలో?
ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారికి జూలై మాసంలో ఏ విధంగా ఉండబోతుందంటే, గ్రహస్థితి చూసినట్టయితే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అట్లానే స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు తులారాశి. ఈ తులారాశి గ్రహస్థితి ఆరులో రాహువు, ఆ యొక్క ఆరులో పంచమంలో రాహు ఉంటున్నాడు, షష్టంలో శని ఉన్నారు, అష్టమంలో శుక్రుడు, తొమ్మిదిలో రవిగురులు, పదిలో బుధుడు, ఏకాదశంలో కుజకేతువులు. ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే ముఖ్యంగా ఆరులో రాహు రాగానే శత్రుక్షయము, రిపుక్షయం, శత్రుక్షయం అంటారు. అంటే శత్రువులు జయించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రిపుక్షయం అంటే కూడా ఏదైనా ధనపరమైన నష్టాలు ఉండే అవకాశం ఉంటుంది. అలానే రుణం తీసుకునే అవకాశం కూడా ఉంటుంది. శని వీరికి ఆరో ఆరులో ఉండడం వల్ల కూడా కొంతవరకు ఇబ్బందులు కలగజేస్తాడు. కానీ రుణ విమోచ అంటే రుణాలు తీసుకుంటారు, స్థిరాస్తి లాభాలు అటువంటివి యోగదాయకంగా ఉంటుంది తులారాశి వారికి. ఈ యొక్క రాహు పంచమంలో ఉండడం వల్ల సంతానమూలకంగా కొన్ని ఇబ్బందులు కలగటము, తర్వాత దాంపత్య సుఖజీవనానికి సంబంధించి యోగదాయకంగా ఉండటము, అలానే శుక్రుడు అష్టమంలో ఉండడం వల్ల కొంతవరకు వీళ్ళని యోగదాయకంగా అంటే ఏదైతే వీళ్ళు ఒక నిర్ణయానికి వస్తారో దాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలన్నా కూడా మంచి యోగాన్ని ఇస్తాడు శుక్రుడు ఇక్కడ. అట్లనే రవి గురులు వీళ్ళకి ఇది ఒక తొమ్మిదిలో ఉంటున్నారు కాబట్టి గురుడు యోగదాయకంగా ఫలితాలు ఇస్తున్నాడు. రవి కూడా వీరికి కొంత గొప్ప మంచి ఫలితాలు ఇస్తారు. అంటే పూర్తిగా ఫలితం ఇవ్వకపోయినా ఒక ముప్పై శాతం ఇస్తే అవకాశం ఉంటుంది, మంచి యొక్క గ్రహస్థితి క్షేత్రం కాబట్టి. అట్లానే వీరికి బుధుడు కూడా పదిలో ఉన్నాడు. పదిలో బుధుడు యోగదాయకంగా మంచి ఆలోచన జ్ఞానము, మంచి నేర్పరి, ఏ విధంగా మన నైపుణ్యత అవన్నీ కూడా కనబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజకేతులు పదకొండులో ఉండడం వల్ల కొద్దిగా లాభాలు, భూలాభాలు కానీ, సంతానపరమైనటువంటి చికాకుల నుంచి బయటపడటం కానీ, ఏదో రకమైనటువంటి కొంత లాభపడే అవకాశం కుజకేతుల కలయిక వల్ల ఉంటుంది. కాబట్టి మొత్తం మీద తులారాశి వారికి యోగదాయకంగా ఉంది చెప్పచ్చు.
విద్యార్థులకి ఏ విధంగా ఉండిపోతుంది గురువుగారు?
విద్యార్థులు చదువు చాలా బాగుంటుందమ్మా. కాబట్టి అతి ధోరణి పనికిరాదు. చదువుకి కూడా సమయం ఇవ్వాలి. ప్రతి విషయానికి సమయం ఇచ్చినట్టే చదువు కూడా సమయం ఇచ్చి ఇంకా కొత్త విషయాలు నేర్చుకోవడం ప్రయత్నం చేయాలి.
రాజకీయ నాయకులకి ఏ విధంగా ఉండిపోతుంది గురుగారు?
రాజకీయ నాయకులు కూడా యోగప్రదంగా ఉందమ్మా. ఎందుకంటే అప్పు చేసన్నా వీళ్ళు కొంత గొప్ప మా యొక్క పేరును పైకి తీసుకోవాలని ప్రయత్నం చేస్తారు. ఖచ్చితంగా రాజకీయ నాయకులు కూడా బాగుంది తులారాశి.
వ్యాపారస్తులకి, ఉద్యోగులకి ఎలా ఉంటుంది గురువుగారు?
వ్యాపారస్తులకి కొంత ఒత్తిడి ఉన్నా కూడా బయటపడతారు. ఉద్యోగులు కూడా ఒత్తిడి మీద ఉద్యోగం చేస్తున్నా కూడా వాటి నుంచి అంతా ఒక్కసారిగా బయటపడతారు. ఎందుకంటే గురువు యోగదాయకంగా తొమ్మిదిలో ఉన్నాడు. అంతా మన మంచికే, రేపటి రోజు మనం బాగుంటామని ఆలోచనతో చేస్తారు కాబట్టి ప్రతి విషయం ఆ దేవానుగ్రహం కలుగుతుంది వీళ్ళకి. ఉద్యోగస్తులు కూడా యోగదాయకంగా ఉంటుంది. ఈ విధంగా తొమ్మిదిలో గురువు ఉండడం వల్ల, అంటే గురువు సపోర్టివ్గా ఎక్కువగా వీళ్ళకి యోగిస్తున్నాడు కాబట్టి వ్యాపారస్తులు కూడా పదిలో బుధుడు ఉంటాడు. కొత్త నైపుణ్యత, కొత్త ఆలోచనలు వచ్చి వ్యాపారం కూడా ఎక్స్పాన్షన్ ఎక్కువగా ఉంటుంది.
పెళ్లి కాని వధూవరులకి పెళ్ళయ్యే అవకాశం ఉందా గురువుగారు?
అది గోచారి చేత బలం ఉందమ్మా. ఖచ్చితంగా వివాహ యోగం ఏదైతే ఉంది, దశాంతర్దశ కూడా మహర్దశ కాకపోతే మనకు వ్యక్తిగత జాతకం కూడా పరిశీలన చేసుకోవాలి కాబట్టి దానిలో ఏమైనా దోషాలు ఉంటే కనుక ముందుకు వెళ్ళకపోవచ్చు.
ఎటువంటి పరిహారాలు చేసుకుంటే వాళ్ళకి మంచి జరుగుతుంది గురుగారు?
వీళ్ళు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయటం, అట్లానే శక్తి దేవాలయం కాడ వెళ్ళి దర్శనం చేసుకోవటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి ఈ యొక్క తులారాశి వారికి. మొత్తం మీదమ్మా నవగ్రహాలు మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క మొత్తం మీద ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉంటాయో మనం చెప్పుకున్నాము.
నవగ్రహాలు.
కానీ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఒక సందేహం ఉంటుంది. అయ్యా నేను ప్రతి గుడికి వెళ్ళలేను, లేదైనా ప్రత్యేకమైన ఆరాధనలు చేయలేను అన్న వాళ్ళు ఏం చేయాలి అంటే, తన గురువుగా ఎవరినైతే భావన చేస్తారో ఆ గురువుని ధ్యానం చేయండి ద్వాదశ రాశులు అందరూ కూడా. అట్లాగే శివాయ గురవే నమః, శివుడే గురువు అందరికీ. శివుణ్ణి ధ్యానిస్తుండండి, శివునికి తదేకంగా అభిషేకం చేసుకోండి, తద్వారా యోగాన్ని పొందండి. అట్లాగే ఎవరైనా కూడా నవగ్రహ గ్రహపీడార స్తోత్రం కానీ వినండి. మీరు చదవడానికి కష్టంగా ఉన్నట్లయితే వినటం చేయండి. నేను చెప్పే స్తోత్రాలు ఏవైతే వినటం ప్రయత్నం చేసినా కూడా ఆ స్వామి దేవీ దేవతానుగ్రహం కలిగి ఆ వినటం శ్రవణం కూడా ఒక భక్తి మార్గమే కాబట్టి తద్వారా మీ యొక్క గ్రహస్థితి నుంచి దోషాలు ఉన్నా కూడా నివారింప నివారింపబడతాయి. తద్వారా మీ యొక్క ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో అవి మళ్ళీ మంచిగా ముందుకెళ్ళే అవకాశం ఉంటుంది.
చాలా చక్కగా వివరించారు గురువుగారు, ధన్యవాదాలు.
నమస్కారం.
నమస్కారం.